గృహమే కదా స్వర్గసీమ. స్వర్గం లాంటి గృహం నిర్మించుకోవాలంటే మనకంటూ ఒక మంచి ప్లాట్ కావాలి. అలాంటి ప్లాట్లను ఇప్పుడు స్వర్గసీమ సుకేతనలో విక్రయిస్తుంది. ఇవి డిటిసిపి రెరా అప్రూవ్డ్ రెసిడెన్షియల్ ప్లాట్లు.
ప్రధాని నరేంద్ర మోదీ Varanasi పర్యటన అట్టహాసంగా జరిగింది. అనేక అభివృద్ధి ప్రాజెక్టుల శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలతో బిజీ బిజీగా సాగింది. కాశీ తమిళ సంఘం టూ కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలను ఆద్యంతం వీక్షించారు మోదీ.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన సొంత నియోజకవర్గం వారణాసిలో పర్యటించారు. రెండు రోజుల టూర్లో తొలి రోజు అనేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పంతొమ్మిది వేల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులను ప్రారంభిస్తారు మోడీ. వారణాసిలో నిర్వహించిన రోడ్ షోలో జనం పూలవర్షం కురిపించారు. రోడ్డుకు ఇరువైపులా సాధువులు ఆయనకు ఘనస్వాగతం పలికారు. కాశీ తమిళ సంగమం టూ కార్యక్రమం ప్రారంభోత్సవం వైభవంగా సాగింది. వారణాసిలో డిసెంబర్ పదిహేడు నుంచి ముప్పైవ తేదీ వరకు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలను ఆద్యంతం ఆసక్తిగా తిలకించారు మోడీ. ప్రముఖ సింగర్ సిద్ శ్రీరామ్తో పాటు పలువురు సంగీత కళాకారులు ప్రదర్శన ఇచ్చారు. బ్రెయిలీ లిపిలోని తమిళ ప్రాచీన గ్రంథాలను సైతం ఆవిష్కరించారు. కాశీ తమిళ సంగమం కార్యక్రమంలో మోడీ ప్రసంగాన్ని తమిళ్లోకి ఆటోమేటిక్గా అనువాదం చేసే ఏఐ టెక్నాలజీని తొలిసారి వినియోగించారు. ఇయర్ ఫోన్ పెట్టుకుంటే చాలు, మోడీ హిందీ ప్రసంగం తమిళ్లోకి వెంటనే ట్రాన్స్లేట్ అయింది. వణక్కమంటూ తమిళ భాషలోనే ప్రసంగం ప్రారంభించారు మోడీ. కాశీ నుంచి కన్యాకుమారి వరకు ప్రత్యేక ట్రైన్ను సైతం ప్రారంభించారు ప్రధాని నరేంద్ర మోడీ.